Manasa T V news కి స్వాగతం. తాండూరు దుర్గామాత ఆశీస్సులు అందరిపై ఉండాలని, అమ్మవారి ఆశీస్సులతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్, వినాయక గ్రూప్ అధినేత వర్త్య విట్టల్ నాయక్ అన్నారు. దేవీ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా శుక్రవారం పట్టణంలోని బసవన్న కట్ట దగ్గర ప్రతిష్ఠించిన శ్రీ దుర్గామాతను కూతురు వత్యా ప్రశాంతి, అల్లుడు సురేష్ నాయకులతో కలిసి దుర్గామాతను దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం నవరాత్రి ఉత్సవాల సందర్భంగా శుక్రవారం భక్తులకు అన్నప్రసాద వితరణ ఉత్సవ కమిటీ సభ్యులకు విరాళం అందజేశారు. అనంతరం ఈ సందర్భంగా భక్తులకు అన్నదాన కార్యక్రమం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ముప్పై సంవత్సరాల నుండి బసవన్న కట్ట దగ్గర దేవీ నవరాత్రి ఉత్సవాలు జరుపుకోవడం ఎంతో సంతోషకరమని అన్నారు. పట్టణ ప్రజలందరూ దేవీ నవరాత్రి ఉత్సవాలను ఎంతో భక్తి శ్రద్ధలతో, నియమ నిష్టలతో జరుపుకోవాలని అన్నారు. బతుకమ్మ సంబరాలు మరియు విజయదశమి పండుగను హిందూ బంధువులందరూ సుఖ సంతోషాలు, ఆనందాలతో జరుపుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో దేవీ నవరాత్రి సమితి ప్రతినిధులు, సభ్యులు తదితరులు పాల్గొన్నారు. మానస టీవీ ప్రతినిధి భూమేష్, వికారాబాద్ జిల్లా.
ఓం పుష్పే నమః, ఓం శివాయ నమః, ఓం ప్రకృతే నమః, ఓం సత్యే నమః, ఓం వరాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం పుష్పే నమః, ఓం వాసినే నమః, పూజపుష్పే నమః, శాస్త్రాయ నమః, విక్రమాయాంతరాయ నమః, ఓం శ్రీ నమః, భాస్కరే నమః, పూర్ణనిలయాయ నమః, వరారోహాయ నమః, విశక్నే నమః. మత తాండూరుపట్టణే అత్యానః ఇతి వాసి ఇతి నిమిత్తార్థే పరిపూర్ణ సంపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం సంకల్పేన పూజాంచ కరిష్యే. ఓమతా సంకల్పోదకేనాం శ్రీమద్ కలశగణాధిపతయే. ఆశ్వయుజమాసం మేనః వాసరస్తు వాసరం మేన శుక్రవాసరేణ మధ్యాహ్నకాలే శుభనక్షత్రే శుభయోగ శుభకరణ దేవహాగమన విశేష విశిష్టాయమ్యాం శుభదితౌ శ్రీమాన్ శ్రీమతః యజమానస్యానాం వర్త్యా గోత్రోద్భవాయాం యజమానస్యానాం విఠల్నాయక్ నామధేయస్యానాం సహధర్మపత్నీనాం కృష్ణమ్మ నామధేయస్యానాం సహ కుటుంబానామస్మాకం సబాంధవస్యానాం మత్ సహ కుటుంబానామస్మాకం మత్.
ఈరోజు తాండూరు పట్టణంలోని బసవన్నకట్ట దాదాపుగా ముప్పై సంవత్సరాల నుంచి మరి అమ్మవారి విగ్రహం జరుగుతుంది. అయితే ముప్పై సంవత్సరాల నుంచి మరి ఏదైతే దుర్గామాత నవరాత్రాలు, మరి భవానీ మాత, తుల్జా భవానీ, దాంతోపాటు మరి ఈ ప్రపంచం లోపల ఎక్కడ లేని విధంగా అమ్మవారి ఆశ్రమం ఉంటది. మరి అమ్మ అంటే కన్న తల్లిలాక మరి మనము ఏ తప్పు చేసినా గానీ అమ్మ క్షమిస్తుంది కాబట్టి భవానీ మాత అనేది చాలా పవర్ఫుల్. మరి ఈరోజు దసరా ఉత్సవం భావన, అదేవిధంగా బతుకమ్మ మరి తెలంగాణ ఒక ఆడపడుచుల పండుగ మనం కూడా తాండూరు పట్టణం లోపల ఘనంగా జరుపుకుంటున్నాము. మరి తాండూరు లోపల మొట్టమొదటిసారిగా బసవన కటకాన్ని ఇక్కడ ఒకటే ఒక విగ్రహం ఉండే. ఎందుకంటే నేను గతంలో కూడా ఇక్కడ కాలేజీ చేసేటప్పుడు వచ్చి ఇక్కడ మొక్కి మధ్యాహ్నం మనం తిరిగిపోతున్నాను. కాబట్టి మరి తర్వాత మరి ఏ రకంగా అయితే గణపతి నవరత్నాలు ఏ రకంగా అయితే గల్లీ గల్లీకి చేస్తున్నామో ఇప్పుడు కూడా అమ్మవారి కూడా ఒకటి పోయి తాండూరు లోపల పదహారు పదిహేను అయింది, ఇప్పటికే పదహారు అయింది. కాబట్టి మరి అమ్మవారి ఆశ్రమం ఖచ్చితంగా ఉండాలి. మరి భవానీ మాత మన తల్లిలాగా శక్తి పీఠము, మనకి ఏ ఆపద వచ్చినా అమ్మవారి మనకి ఏ రకంగా అయితే అమ్మ మనకు కాపాడుతుందో మరి అమ్మవారి కూడా శక్తి పీఠము. మరి మనకి ఎవరైతే ఈ కమిటీ వాళ్ళు అందరు పిలిచి కూడా అన్న మీరు ఒక రోజు అన్నదానం ఖచ్చితంగా చేయాలి రావాలన్నందుకు నేను కూడా మొదటిసారిగా, ఎందుకంటే ప్రతిసారి పదకొండు వేలు మరి రాస్తుంది, మరి దేవుని దయాల మరి ఈసారి అన్నదానం చేయమని చెప్పి చేసినా కాబట్టి అందరం కూడా మరి తాండూరు నుంచి కూడా చాలా మంది తుల్యాపూర్ కూడా పాదయాత్ర చేస్తుంటారు, అదే విధంగా సోలాపూర్ నుంచి కూడా పాదయాత్ర చేస్తున్నారు. కాబట్టి మరి వా భక్తులు కూడా మన ముందుగానే భవానీ మాత నుంచి శుభాకాంక్షలు. మనము రాబోయే దసరా కూడా అందరం కూడా హిందూ బంధువులం కూడా సుఖ సంతోషం జరుపుకోవాలని కోరుకుంటూ భవానీ మాతాకి భవానీ మాతాకి.